పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. The city of pure pollution, Visakha నగరంలో కాలుష్య మేఘాలు. ఢిల్లీతో పోటీ పడుతున్న విశాఖ నగరం ప్రమాదకర స్థాయికి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. రాత్రి సమయంలో ఏక్యూఐ 315 నుంచి 330గా నమోదు. PM10 రేణువులు 430 చేరుకోవడంతో ఆందోళన. ప్రశాంత విశాఖ కాలుష్య కొరలో చిక్కుకుంది. ఢిల్లీలో పోటీ పడుతుంది. దీపావళి రోజున ఉండే గాలి నాణ్యత సూచీలు ఈ చలికాలంలో నమోదవుతుండడం కలవరపెడుతుంది. నగరంలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ప్రమాదకర స్థాయికి చేరుకున్నాయి. దీంతో విశాఖ గాలి విషంగా మారుతుంది. విశాఖ పోర్టుతో పాటు అనేక పరిశ్రమలు, వాహనాల నుంచే కాలుష్య కారణంగా ప్రమాదకర ధూళి కణాలు ఊపిరాడకుండా చేస్తున్నాయి. గత వారం రోజులుగా ఈ సూచీలు భయపెడుతున్నాయి. రాత్రి సమయంలో 315 నుంచి 330 మధ్య నమోదవుతున్నాయి. గత 24 గంటల్లోనే 310 నుంచి 325 మధ్య ఉండడం గమనార్హం. చలిగాలులు ఎక్కువగా ఉన్న సమయంలో ఈ సూచీలు మరింత పెరుగుతున్నాయి. విశాఖ కాలుష్యకారక పరిశ్రమలు అధికంగా ఉన్నాయి. ప్రధానంగా పోర్టు కారణంగా సగం కాలుష్య సమస్య తలెత్తుతుందంటే అతిశయోక్తి కాదు. అలాగే అనేక ప్రభుత్వ, ప్రైవేట్ రంగ పరిశ్రమలు విశాఖలో ఉన్నాయి. వీటి కారణంగా నగర వాతావరణం కలుషితమవుతుంది. అలాగే విశాఖ విస్తరిస్తూ బహుళజాతి సంస్థలకు కేంద్రంగా మారుతుంది. ఈ క్రమంలో వాహనాల ద్వారా కాలుష్యం పెరుగుతుంది. వాస్తవానికి కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి 2009లోనే విశాఖ నగరాన్ని దేశంలో అత్యంత తీవ్ర కాలుష్యకొరలో ఉన్న నగరంగా పేర్కొంది. కొత్తగా మారే పరిశ్రమకు ఈ నగరంలో అనుమతి ఇవ్వకూడదని కూడా హెచ్చరించింది. అయితే అభివృద్ధికి ఆటంకంగా మారుతున్న అభిప్రాయంతో కాలుష్య నివారణకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్తూ మళ్లీ 2013లో కాలుష్య నగరాల జాబితా నుంచి విశాఖను తొలగించారు. దీంతో మళ్లీ విశాఖలో పరిశ్రమల ఏర్పాటుకు మార్గం సుగమమైంది. పరిశ్రమల రాకతో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నప్పటికీ అంతే స్థాయిలో కాలుష్యం పెరిగి ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తున్నాయి. కాలుష్య నివారణకు పరిశ్రమలు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని పర్యావరణవేత్తలు ఆందోళన చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. పరిశ్రమల ద్వారానే కాకుండా వాహనాల ద్వారా కూడా గాలి విషంగా మారుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. విశాఖలో చలికాలంలో కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. వేసవి, వర్షాకాలంలో ఈ స్థాయిలో ఏక్యూఐలు నమోదు కాలేదు. కానీ ఈసారి వింటర్లో గతం కంటే ఎక్కువ స్థాయిలో గాలి నాణ్యత సూచీలు నమోదవుతుండడం విశేషం. విశాఖకు వైపు బంగాళాఖాతం ఉండగా మిగిలిన మూడు వైపులా తూర్పు కనుమలు వ్యాపించి ఉన్నాయి. వీటి మధ్య సుమారు 265 కిలోమీటర్ల విస్తీర్ణంలో నగరం విస్తరించి ఉంది. నగరానికి నైరుతి దిక్కున భారీ పరిశ్రమలు ఉండడంతో ఏడాదికి 8 నెలల పాటు, అంటే మార్చి నుంచి అక్టోబర్ వరకు అవి వెలువరించే వాయు, ధూళి కాలుష్యాలు గాలివాటంతో నగరాన్ని తాకుతున్నాయి. సుమారు 300 నుంచి 500 మీటర్ల ఎత్తులో ఉండే కొండలు ఈ కాలుష్య వాయువులకు అడ్డుగా నిలబడి వెనక్కి నెట్టివేస్తున్నాయి. నగరంలోనే అవి తిష్ట వేసుకునేటట్లు చేస్తున్నాయి. ఇక శీతాకాలంలో నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు తక్కువ ఉష్ణోగ్రతలు, మంచు కారణంగా కాలుష్యభరిత వాయువులు, హానికర ధూళి పదార్థాలు వాతావరణంలో పైకి పోలేక భూమి మీదనే కేంద్రీకృతమవుతున్నాయి. సాధారణంగా భూమి మీద ఉండే వేడిగాలులు, ఆ పైన చల్లగాలులుంటాయి.
ఇవి శీతాకాలంలో తారుమారవుతూ ఉంటాయి. దీంతో హానికర ధూళి పదార్థాలను ఉపరితల వాతావరణంలోకి వెళ్లడం లేదు. విశాఖలో గాలి కాలుష్యం ఊపిరాడకుండా చేస్తున్నాయి. ఈ చలికాలంలో కాలుష్య మేఘాలు నగరాన్ని కమ్మేస్తున్నాయి. గత వారం రోజులుగా ఢిల్లీతో పాటు ఏక్యూఐ 326 దాటుతుంది. గురువారం అర్ధరాత్రి 12 గంటలకు ఏక్యూఐ అత్యధికంగా 320 నమోదైంది. అది శుక్రవారం ఉదయం 8 గంటలకు 315, మధ్యాహ్నం 12 గంటలకు 310గా ఉంది. పగటిపూట కంటే రాత్రి సమయాల్లో కాలుష్యం ఉన్నట్లు తెలుస్తుంది. సాధారణంగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 51 నుంచి 100 వరకు ఉంటే సంతృప్తిగా, అదే ఏక్యూఐ 101 నుంచి 200 అయితే మోడరేటర్గా, అంతకుముందు 201 నుంచి 300 అయితే పూర్, 301 నుంచి 400 వరకు అయితే వెరీ పూర్, 401 నుంచి 500 అయితే తీవ్ర ఆందోళనకర పరిస్థితులుగా పేర్కొంటారు. అయితే విశాఖలో మాత్రం ప్రతి గంటకు గాలి నాణ్యత సూచి పెరుగుతూ పోతుంది. సాయంత్రం 6 గంటల తర్వాత నుంచి ఏక్యూఐ 290 దాటి అర్ధరాత్రికి 325కు చేరుకుంటుంది. అలాగే పర్టిక్యులేటర్ మీటర్ PM 10 రేణువుల ప్రమాదకర స్థాయిలో 430 చేరుకోవడం ఆందోళన కలిగిస్తుంది. గాలి కాలుష్య రేణువులు క్యూబిక్ మీటర్కు 60 మైక్రోగ్రాములు మించితే ప్రమాదం. కానీ PM 2.5 రేణువులు శనివారం సాయంత్రం 7 గంటలకు 386గా ఉంది. PM 10 రేణువులు కూడా 430 మైక్రోగ్రాములుగా నమోదయ్యాయి. ఈ తరహా వాయు కాలుష్యం ఆరోగ్యంపై అధిక ప్రభావం చూపుతుంది. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. చిన్నారుల్లో ఎక్కువగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. దుమ్ము, ధూళి, రసాయన అవశేషాలు ఊపిరితిత్తుల్లోకి వెళ్లడం వల్ల ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమవుతుంది. ఈ చలిగాలులో పొగమంచు తీవ్రత తగ్గే వరకు పరిస్థితి అలాగే ఉండే అవకాశాలున్నట్లు కాలుష్య నియంత్రణ మండలి అధికారులు చెబుతున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.